నేను గతంలో ఫాలో అయిన వాళ్ళని గమనించినప్పుడు వారు యథార్థంగా ఒప్పుకున్నారు, మేము పాపులమని. వాళ్ళే ఒప్పుకున్నారు. నేను హెడ్ ఆఫ్ the department అని ఎవరిని అనుకున్నానో వాళ్ళు ఒప్పుకున్నారు మేము పాపులమని. వాళ్ళు ఏం పాపాలు చేశారో కూడా ఒప్పుకున్నారు. అవన్నీ రాయబడి ఉన్నాయి గ్రంథాల్లో. కానీ మానవ జాతి చరిత్రలో ఈ మాట పలకని వ్యక్తులే అందరూ. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించుననే మాట ఎవరు పలకలేరు. ఎవరు పలకలేని మాట పలికిన ఒకే ఒక్కడు ప్రభువైన యేసుక్రీస్తు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును. ఆ దినమే సాయంకాలమైనప్పుడు ఆయన అద్దరికి పోవద్దామని వారితో చెప్పగా, వారు జనులను పంపివేసి ఆయనను ఉన్నపాటున చిన్న దోణిలో తీసుకొని పోయిరి. ఆయన వెంబడి మరికొన్ని దోణిలు వచ్చెను. అప్పుడు పెద్ద తుఫాను రేగి ఆయన ఉన్న దోణి మీద అలలు కొట్టినందున దోణి నిండిపోయెను. ఆయన దోణె అమరమున తలగడ మీద తలవాల్చుకుని నిద్రించుచుండెను. వారాయనను లేపి, బోధకుడా, మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ఆయనతో అనిరి. అందుకాయన లేచి గాలిని గద్దించి నిశ్శబ్దమై ఊరకుండుమని సముద్రముతో చెప్పగా గాలి అణిగి మిక్కిలి నిమ్మళమాయెను. అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు? మీరింకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. వారు మిక్కిలి భయపడి, ఈయన ఎవరో, గాలియు సముద్రమును ఈయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. చదవబడిన వాక్యంలోని సన్నివేశం మీకు అందరికీ తెలుసు, ఇదేం కొత్త విషయం కాదు. యేసు ప్రభు అద్దరికి పోదామని తన శిష్యులతో అన్నప్పుడు ఒక చిన్న దోణిను ఏర్పాటు చేశారు. ఆ దోణి ఆయన ఎక్కాడు, అందులో వాళ్ళు కూడా ఉన్నారు. అయితే రాత్రంతా ప్రార్థన చేస్తూ పగలంతా సువార్త ప్రకటిస్తూ ఆయనకు విశ్రాంతి లేదు. ఆయన దేవుని రాజ్యమును గూర్చి ప్రచురపరుస్తూ, సాతాను కార్యాలను ఆటంకపరుస్తూ ఆయన పరిచర్యలో బిజీ అయ్యాడు. ఆయన దోణి ఎక్కిన తర్వాత ఆ అలల మీద దోణి అలాగే వెళ్తున్నప్పుడు ఆయన మానవ శరీరంలో ఉన్నాడు గనుక మనుష్య సంబంధమైన బడలిక ఆయనకి ఉందన్నట్టు కనపడుతుంది అక్కడ. ఆ దోణి అమరమున తలగడ మీద తలవాల్చుకొని పండుకున్నాడు, నిద్రపట్టాడు. యేసు సంపూర్ణ దేవుడు అన్నది ఎంత నిజమో, యేసు సంపూర్ణ మానవుడు అన్నది కూడా అంతే నిజం. అయితే పాపైన మానవుడు కాదు, పాపరహిత మానవుడు, స్పెషల్ యేసయ్య. ఆయన మన వలె సమస్త విషయములలో శోధింపబడినను పాపము లేనివాడుగా ఉన్నాడు. ఆదాము కూడా పరిశుద్ధ రక్తంతోనే భూమి మీదకి వచ్చాడు. మీకు తెలుసా సంగతి? ఆదాము పాప రక్తంతో రాలా, పరిశుద్ధ రక్తంతోనే భూమి మీదకి వచ్చాడు. అంటే సృష్టించబడ్డాడు. సృష్టించబడ్డప్పుడు ఆదాము పరిశుద్ధ రక్తమునే కలిగి ఉన్నాడు. కానీ ఆదాము శోధించబడి పాపము చేశాడు.
అప్పుడేం జరిగింది? ఆదాము రక్తం మలినం అయిపోయింది. కానీ యేసు పరిశుద్ధ రక్తంతో వచ్చాడు. కానీ యేసు రక్తము పాపమును స్వాగతించలేదు, పాపమును వ్యతిరేకించింది, పాపమును వికర్షించింది, పాపమును ఆకర్షించలేదు. ఎక్కడ ఏ కోశాన చూసినా ఒక్క చోట కూడా ఆయన పాపము చేసినట్టు బైబిల్ ఎక్కడా రాయబడలేదు. ఆయనే డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇచ్చాడు, నా యందు పాపం ఉన్నదని మీలో ఎవడు స్థాపించును అని. రుజువు చేయగలవాడు ఎవడు రండి అని ఆయన పిలిచాడు. అంటే ఎవరికి దమ్ము లేకపోయింది. కానీ లోకంలో నేను గతంలో ఫాలో అయిన వాళ్ళని గమనించినప్పుడు వారు యథార్థంగా ఒప్పుకున్నారు, మేము పాపులమని. వాళ్ళే ఒప్పుకున్నారు. నేను హెడ్ ఆఫ్ the department అని ఎవరిని అనుకున్నానో వాళ్ళు ఒప్పుకున్నారు మేము పాపులమని. వాళ్ళు ఏం పాపాలు చేశారో కూడా ఒప్పుకున్నారు. అవన్నీ రాయబడి ఉన్నాయి గ్రంథాల్లో. కానీ మానవ జాతి చరిత్రలో ఈ మాట పలకని మనుషుడు, ఈ మాట పలకని వ్యక్తులే అందరూ. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించుననే మాట ఎవరు పలకలేదు. ఎవరు పలకలేని మాట పలికిన ఒకే ఒక్కడు ప్రభువైన యేసుక్రీస్తు. నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును. రూపానికి ఆయన మానవ దేహంలో ఉన్నాడు. రక్తము కూడా పరిశుద్ధ రక్తం. పూర్తి మానవుడు అంటానికి ఆధారం ఆయన ఆహారం తిన్నాడు, నిద్రపోయాడు, పని చేశాడు, మనం చేసిన అన్ని కార్యాలు ఆయన చేశాడు దాదాపు. కానీ యేసు స్పెషల్, యేసు దేవుడు అండ్ యేసు మానవుడు కూడా. కాబట్టి ఆ మానవ సంబంధమైనటువంటి బడలిక, నిద్రపోయాడు. అయితే ఆకలి కొన్నాడంటే అక్కడ ఒక కార్యం ఉంది, నిద్రపోయాడంటే అక్కడ ఇంకొక కార్యం ఉంది. ఆయనకి ఏ ఆ అనుభూతి కలిగిన దేహంలో అక్కడ కొన్ని కార్యాలు ఉన్నాయి, మనకు కొన్ని ప్రత్యక్షతలు ఉంటాయి. ఇదే మార్కు సువార్త 11లో ఆయన ఆకలి గొనగా ఆకులు గల అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళి దాని చుట్టూ తిరిగాడు అని ఉంటుంది. దాని దగ్గర దాని చుట్టూ దాని నిండా ఆకులు ఉన్నాయి కానీ ఒక్క ఫలము కూడా లేదు. ఆ కారణం చేత ఆకులు గల అంజూరపు చెట్టుని శపించినట్టు రాయబడి ఉంది. అక్కడ కొన్ని ప్రత్యక్షతలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఆయన నిద్రపోయాడు. శిష్యులున్న దోణిలోనే ఉన్నాడు. ఆ దోణిలో యేసు ఉన్నాడు, శిష్యులు ఉన్నారు. కానీ కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత గాలి తుఫాను రేగింది సముద్రం మీద. గాలి తుఫాను రేగి గాలి ఈడ్చీడ్చి కొడుతుంది, అలలు ఎగసెగసి పడుతున్నాయి, ఆ దోణిను కొడుతున్నాయి అలలు.
ఆ దోణి వాతావరణం ఎలా ఉందంటే అది మునిగిపోయిద్ది, అనుమానం లేదు అన్నంత భయం గొలిపే విధంగా ఉంది. ఎందుకంటే యేసు ప్రభుకి దోణి ప్రయాణం కొత్త. ఎందుకంటే అవసరమైతే దోణిను తయారు చేయగలడేమో చెక్క పని చేసి. ఆయన చెక్క పని చేస్తాడు కాబట్టి చెక్కతో దోణిని తయారు చేస్తాడేమో కానీ దోణిలో ఎక్కి ప్రయాణాలు చేసినటువంటి అనుభవాలు యేసు ప్రభుకి బాప్తిస్మానికి ముందు ఎక్కడా రాయబడలేదు, ఎక్కడా రాయబడలేదు. బాప్తిస్మానికి ముందు ఆయన దోణి ప్రయాణాలు ఎక్కడా రాయబడలేదు. కానీ బాప్తిస్మం పొందిన తరువాత ఆయన శిష్యులతో కలిసి దోణిలో ప్రయాణం చేసిన అనుభవాలు, ఆయన బోధించేటప్పుడు సీమోను పేతురు దోణి ఎక్కిన అనుభవాలు అయితే ఉన్నాయి. అయితే నాకు తెలిసి అందులో సీనియర్స్ ఎవరన్నా ఉన్నారంటే శిష్యులు. వాళ్ళు ప్రచండమైన అలల్లో కూడా దోణిని పంపించి వాళ్ళు వలలేయాల. ఇప్పుడు మత్స్యకారులను మీరు గమనించండి, జాలర్లని అలా ఎగసి పడుతున్న అల మీద కూడా దోణిని ఎక్కించి అవతలకి దాటి వెళ్ళిపోతారు వాళ్ళు. మనకైతే అన్ని కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంటుంది ఆ సన్నివేశం చూస్తే. దేవునికి స్తోత్రం. ఎందుకంటే అలలు అలా లెగుస్తాయి, లేచినప్పుడు అల పైకి గుండె జారిపోతూ ఉంటుంది, అమ్మ మీద పడిద్దేమో అని. కానీ వాళ్ళు అసలు ఏం లెక్క లేకుండా దాని మీద ఆట ఆడుకున్నట్టు వెళ్తూ ఉంటారు. జాలర్లకు అసలు భయం ఉండదు, ఎందుకంటే వాళ్ళు లెగిస్తే దానిలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది ఉండదు. మనకు కూడా అలవాటైన పని మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుందో చూడండి, బయట వాళ్ళకి అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలాగే నాకు తెలిసి అక్కడ ఉన్న వ్యక్తుల్లో సీనియర్స్ ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళందరూ జాలర్లు, శిష్యులు. కానీ ఆ గాలి తుఫాన్ రేగి ఆ దోణిను కొడుతున్నప్పుడు వారు భయపడ్డారు అని రాస్తుంది. వారు భయపడి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆయనను లేపి, ప్రభువా మేము నశించిపోవచ్చున్నాము, నీకు చింత లేదా అని ప్రశ్నించారు. వాస్తవంగా చెక్క పని చేసుకుని ఈయన టెన్షన్ పడితే వాళ్ళు ధైర్యపరచాలి, ప్రభా ఏం కాదు ప్రభా, మేము ఉన్నాగా, దోణి అటో ఇటో మలుపుతాంలే అనాలి. కానీ ఆయనేమో నిమ్మళంగా పండుకొని నిద్రపోతున్నాడు, తుఫాను కొడుతుంది, ఆయన లేవలేదు, వీళ్ళు పోయి లేపుతున్నారు. ఏమని? ఈ సీనియర్ జాలర్లు, ఈ చేపలు పట్టుటలో సీనియారిటీ కలిగిన వాళ్ళకే భయం వేసిందంటే ఆ దోణి సన్నివేశం ఎలా ఉందో ఒక్కసారి ఊహించండి. పెద్ద పెద్ద అలలను కూడా లెక్క చేయని సీనియర్స్ వాళ్ళు నడి సముద్రములోకి వెళ్ళి చేపలు పట్టాలంటే దరికొచ్చే అలలన్నిటినీ దాటిపోవాలి కదా వాళ్ళు. వాళ్ళకి అలలు కొత్త, అలలు కొత్త కాదు వాళ్ళకి. కానీ వాళ్లే కంగారు పడ్డారంటే అలలు ఏ రేంజ్లో కొట్టాయో మనం ఊహించవచ్చు. అవునా? అలలు ఎంత భయపెట్టాయో మనం అంచనా వేయొచ్చు. చాలా టెన్షన్ ఫీల్ అయ్యారు, చాలా ఇబ్బంది పడ్డారు. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళకి ఒక నిశ్చయత వచ్చింది ఏంటంటే, ఈ దెబ్బతో మనం అవుట్, ఇక మనం బతికే ఛాన్సే లేదు, అంత ఘట్టమైనటువంటి శ్రమ వచ్చేసింది, ఈ శ్రమ దెబ్బకి మనం చావటం ఖాయమని నిశ్చయం చేసుకొని యేసు ప్రభు దగ్గర పోయి పడ్డారు. అయితే ఓ మంచి పని చేశారు. వేరే ప్రయోగాలు ఏం చేయకుండా, దోణిని అటో ఇటో తిప్పి బోర్లేయకుండా ఆ ప్రమాదంలో ఇక వాళ్ళు అదుపు చేయలేనటువంటి ప్రమాదం వాళ్ళ ముందుకు వచ్చినప్పుడు వాళ్ళు చేసిన అద్భుతమైన పని ఏంటంటే వెళ్ళి యేసుని మేల్కొలపటం, ప్రభువా అని కేకలు వేయటం. మనం సాధించలేనిది మనకు ఎదురైనప్పుడు, మనం చేతగానిది మనం ఎదుర్కొన్నప్పుడు మనకు వేరే దిక్కు లేదు, ప్రభువా అని కేకలు వేయటం తప్ప. వాళ్ళు ఆ పని చేశారు. ఆయన లేచాడు. లేచి వాళ్ళని అరవల, మొదట వాళ్ళని అరవల, చూశాడు, ఆ క్లైమేట్ చూశాడు. అలా దెబ్బకి దోణి గందరగోళం అయిపోతుంది, గందరగోళం అయిపోతుంది. వెంటనే గాలిని గద్దించాడు. ఏయ్ ఆగో అన్నాడు. చూస్తూ చూస్తున్నది ఆగిపోయింది. సముద్రం ఎగిసి పడుతుందిగా, నిమ్మళించావు అన్నాడు. అంతే, అంతెత్తులేసి అలలు కూడా అలా నిమ్మళం అయిపోయాయి. వాళ్ళు చూస్తుండగానే క్షణాలలో గాలి ఆగిపోయింది. ఈ చీచి కొట్టే గాలి కంట్రోల్ అయిపోయింది. పెద్ద పెద్ద గాలి పిల్లగాలి అయిపోయింది. ఎగసిపడే అలలు కాస్త నిమ్మళం అయిపోయింది. క్షణాలలో దోనే కంట్రోల్లోకి వచ్చేసింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అప్పుడు అది నిమ్మళం అయిన తర్వాత, కార్యం జరిగిన తర్వాత శిష్యులకి వెళ్ళి చూశాడు. చూసి ఒక మాట అన్నాడు చూడండి.
40వ వచనం.
అప్పుడు ఆయన, మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేకయున్నారా అని వారితో చెప్పెను. మీరెందుకు భయపడుచున్నారు, మీరింకనూ నమ్మిక లేకయున్నారా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇక్కడ ఈ మాట మనకి కీలకమైన మాట. మన